నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం.
త్రాగే నీరు, పీల్చే గాలిలో మార్పులకు అనుగుణంగా ప్రజలు ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు వహించాలి. కోనంపేట ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి డాక్టర్ ఇంద్రజ. అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలం కోనంపేట ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి డాక్టర్ ఇంద్రజ ప్రజల ఆరోగ్యం పట్ల అవగాహన తెలియజేస్తూ, మారుతున్న వాతావరణం వల్లనే త్రాగునీరు, పీల్చే గాలి కలుషితమవుతున్న తరుణంలో ప్రజల ప- ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు తీసుకోవాలని, మనం నివసించే ఇంటి పరిసరాల్లో మురుగునీరు లేకుండా, వర్షపు నీరు నిల్వ ఉండకుండా పరిశుభ్రంగా ఉంచుకోవాలని, త్రాగేనీటిని కా- కాచి చల్లార్చి వడగట్టుకుని త్రాగాలని, ప్రతి ఒక్కరూ మాస్క్ ధరించాలని, నిద్రకు ఉపక్రమించేటప్పుడు దోమతెరలు వేసుకోవాలని, జలుబు, దగ్గు, జ్వరము, విరోచనాలు లాంటి లక్షణాలున్న వారు వెంటనే ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని సంప్రదించి తగిన వైద్యం చేయించుకోవాలని తెలియజేశారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి మనిషి ఆరోగ్యంగా ఉంటే మరి వారి యొక్క జీవన విధానంలో నైపుణ్యతను పొందగలుగుతారు. మరి ఆరోగ్యం అనారోగ్యం పాలైతే ప్రజలు మరి అన్ని విధాలా కూడా ఇబ్బందులు పడుతుంటారు. మరి ఇలాంటి పరిస్థితులలో వాతావరణం కూడా వాతావరణంలో కూడా మార్పులు రావడం జరిగింది, గాలిలో కానీ నీటిలో కానీ. మరి ఇలాంటి పరిస్థితులలో అలాగే మన దేశంలో అన్ని రాష్ట్రాల్లో కూడా కరోనా వ్యాధి అనేటువంటిది కేసులు కూడా నమోదవుతున్నాయి. ఇలాంటి నేపథ్యంలో మరి ఆరోగ్యపరమైన జాగ్రత్తలు ఏ విధంగా పాటించితే ప్రజలు ఆరో ఆరోగ్యంగా ఉంటారు అనే దానిపైన మన అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలం కోనంపేట ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్య అధికారి గారితో ఒక సమాచారాన్ని తీసుకున్నాం. నమస్తే మేడం. ఇప్పుడు మారుతున్న వాతావరణం పరిస్థితులలో మరి ప్రజలు అనారోగ్య అనారోగ్యం గురి గురి కాకుండా ఏ విధమైన జాగ్రత్తలు పాటించితే ఆరోగ్యంగా ఉంటారు, అలా అలాగే కరోనా వ్యాధి నివారణగా కూడా ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి అనే దానిపైన ఒక సమాచారాన్ని ఇవ్వండి మేడం. నేను పట్టుకున్నా మేడం, చెప్పండి. ఓకే మేడం, ప్రజలు అనారోగ్యానికి గురి కాకుండా ఈ వాతావరణ మార్పు వల్ల త్రాగునీటి పరంగా కానీ గాలిలో కానీ మార్పు రావడం జరిగింది. ఇలాంటి పరిస్థితులలో ప్రజలు ఏ విధమైన జాగ్రత్తలు పాటించితే ఆరోగ్యంగా ఉంటారు అనే దానిపైన మేడం జనరల్గా చెప్పేసి.
ఉన్నాం రోజు. వాళ్ళు ఇంకా అంటే కొంచెం వర్షాలు అలా పడుతున్నాయి కదా! సో, ఎక్కడ వాటర్ అనేది అలా అలానే ఉండిపోకుండా అక్కడ బ్లీచింగ్ అవన్నీ ఏపిస్తూ క్యాంప్స్ కూడా పెడుతున్నాం.
ఉమ్, ఉమ్,
ఒకవేళ ఫీవర్ అలా ఉన్న ఏరియాస్‌లో.
ఉమ్,
ఇంకా మామూలు ఇంకా వాళ్ళకందరికీ హాట్ వాటర్ అంటే కాచి చల్లార్చి అలా వడగట్టుకొని తాగండి అని చెప్తున్నాము. వాళ్ళైతే రోజు ఒక వాటర్ మారుతున్నారు అలా కూడా చెప్తుంటే, అలా మార్చుకోండి కొంచెం తగ్గుతాయి ఫీవర్స్ అలా అని చెప్పి చెప్తున్నాము.
ఉమ్,
ఇంకా మామూలుగా ఇప్పుడు మీరన్నట్టు అదే స్ట్రోక్ అవన్నీ అంటే మామూలుగా ఎన్‌సీసీ సర్వే జరుగుతుంది.
ఉమ్,
మామూలుగా ఇంకా ఆశాస్, ఏఎన్ఎంస్ ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళకి హైపర్ టెన్షన్ ఉందా? డయాబెటిస్ ఉందా? అని చెప్పి చెక్ చేసి అవన్నీ కూడా చేస్తున్నారు.
ఉమ్.
అవన్నీ ఇంకా ఫ్యూచర్‌లో రిస్క్‌ని ప్రివెంట్ చేయడానికి. ఇంకా కోవిడ్ కూడా మామూలుగా మాకు మాకిన్స్ అవన్నీ కూడా అంటే ఫార్మ్స్ అవన్నీ అంటే స్టాక్ అవన్నీ కూడా మేము ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఒకవేళ వస్తే ఎలా ఏంటి అని. ఇంకా మళ్ళీ ప్రజలకు కూడా మామూలుగా మాస్కులు అవన్నీ హాట్ వాటర్ అలాంటివన్నీ కూడా చెప్తున్నాము. ఆ ఏరియాస్‌లో కొంచెం అదే కొంచెం డిస్టెన్స్ అంటే పబ్లిక్ ఏరియా కొంచెం నీట్‌గా ఉండకుండా అలా అని చెప్పి.
మేడం, ఆపేసాను. కరోనా వ్యాధి ఎందువల్ల వస్తుందంటారు మేడం?
మామూలుగా అది కూడా రెస్పిరేటరీ ప్రాబ్లమే.
ఉమ్?
సో, కొంచెం మాస్క్‌లు అలా సో, కంటామినేషన్ తగ్గడానికి అని చెప్పి.
ఉమ్. మరి దాని నివారణగా జాగ్రత్తలు ఏ విధమైన జాగ్రత్తలు పాటించాలి?
అదే పబ్లిక్ ప్లేసెస్‌లో క్రౌడ్‌గా లేకుండా కొంచెం అదే హాట్ వాటర్ తీసుకోవడం, కొంచెం ఏమైనా సింప్టమ్స్ వాళ్ళకి అనిపిస్తే ఫీవర్ గానీ, థ్రోట్ పెయిన్ అలా ఏమైనా కొంచెం అనిపించినా ఇంకా వెంటనే రమ్మని చెప్పడం అలా చేస్తున్నారు.
ఉమ్. కరోనా వ్యాధి లక్షణాలు ఏ విధంగా ఉంటాయి మేడం?
అదే జలుబు, టేస్ట్ లేకుండా, ఇంకా థ్రోట్ పెయిన్ ఉండడం, ఫీవరు అలా స్మెల్ కొంచెం స్మెల్ తెలియకుండా ఉండడం.
ఉమ్. ఉమ్. మరి ఈ మధ్య కాలంలో హార్ట్ స్ట్రోక్తో చాలామంది మరణించడం జరుగుతూ ఉంది. ఎందువల్ల అంటారు మేడం?
అంటే అప్పుడు కోవిడ్ వ్యాక్సిన్ అని చెప్పి మామూలుగా కోవిడ్ వాళ్ళే చెప్పారు.
ఉమ్, ఉమ్,
కోవిషీల్డ్ వేసుకున్న వాళ్ళకి వాళ్ళలో కొంచెం ఎక్కువ ఉంది రిస్క్ అన్నట్లు.
ఉమ్,
మేబీ అది కూడా అయ్యుండొచ్చు. ఇప్పుడైతే మేమైతే సర్వే చేయిస్తున్నాము. అంటే డయాబ అంటే ఇప్పుడు కొందరు పల్లెలో ఉన్న వాళ్ళు రారు కదా!
ఉమ్.
అంటే వాళ్ళకు డయాబెటిస్ ఉందా? హైపర్‌టెన్షన్ ఉందా? అని కూడా తెలీదు వాళ్ళకి. సో, అందుకని ఆ సర్వే చేస్తే వాళ్ళకి ముందుగానే అంటే బీపీ, షుగర్ ఉంటే అదే రెడ్యూస్ చేయడానికి కొంచెం ఉంటది కదా ఛాన్సెస్ టాబ్లెట్స్ వాడితే. స్ట్రోక్ అలా అంత దూరం వెళ్ళకుండా.
ఇప్పుడు ప్రజలు ఇంటి పరిసరాలు కానీ వారు తీసుకునే ఆహారం కానీ ఏ విధంగా ఉంటే ఆరోగ్యంగా ఉం- ఉండగలుగుతారు? ఇంటి పరిసరాలు కూడా కొంతమంది మురుగునీరు అక్కడే ఉంటుంది, ఇలాంటివన్నీ ఉంటాయి కదా మేడం.
హ్మ్. అలా ఉంటుంది. అవన్నీ కూడా అవన్నీ మామూలుగా ఆశాస్తో ఏఎన్ఎంస్‌తో ఎక్కడైనా అలా ఉంటే తెప్పించి అవన్నీ అలా నిల్వ లేకుండా వాటర్ అంతా చేయిస్తున్నాము.
ఉమ్,
మామూలుగా రెగ్యులర్గా ఫ్రైడే డ్రై డే అని చెప్పి ఒక ప్రోగ్రామ్ ఉంటుంది.
ఉమ్.
అది వాళ్ళు ఎవ్రీ ఫ్రైడే చేస్తున్నారు. అలా ఏమైనా ఉంటే మొత్తం బ్లీచింగ్ వేయడం కానీ మొత్తం అంతా అవన్నీ జరుగుతున్నాయి. ఇక్కడ క్లీనింగ్స్ సబ్ సెంటర్ క్లీనింగ్ మొత్తం అంతా వాళ్ళ ఏఎన్ఎంస్ అవన్నీ చూసుకుంటున్నారు.
ఉమ్. ఇప్పుడు కరోనా వ్యాధి వచ్చిన వారికి మీ ఆరోగ్య శాఖ నుంచి వైద్య సదుపాయాలు ఏ విధంగా కల్పించారు?
మామూలు
ప్రత్యేకమైన సదుపాయాలు
మామూలుగా ఇక్కడైతే ఐసోలేషన్కి పెట్టుకుంటాం. ఇంక ఇది చిన్న హాస్పిటల్ కాబట్టి ఐసోలేషన్ వరకు మా దగ్గర ఉన్న బెడ్స్ వరకు వాళ్ళ సివియారిటీని బట్టి, ఇంకా వాళ్ళకి ఆక్సిజన్ రిక్వైర్మెంట్ అలా ఉంటే ఇంకా మామూలుగా రెఫర్ చేయాల్సి వస్తుంది.
ఉమ్. ఓకే.
ఇంకొకవేళ ఆ ఏరియాలో వస్తే ఇంకా మిగతా వాళ్ళందరినీ కూడా కొంచెం ఆ ఏరియాని కొంచెం బాగా కంటైన్ మళ్ళీ అవ్వకుండా కొంచెం ఐసోలేటెడ్గా ఉండేటట్టు వాళ్ళందరికీ కొంచెం ప్రికాషన్స్ అంతా.
ఉమ్.